రే, రాధమ్మని బుల్లబాయి గారు తీసుకొచ్చారంటావా, రాధమ్మే వచ్చిందంటావా?
పోతేనవా పాఠాలైతే పడవ దిగబడిపోద్దని మేము అనగలదు. అమ్మ
ఆపు. కృష్ణయ్య, ఏంటిది?
సద్దన్నం
ఏ మిరపకాయ తింటున్నావేంటి?
సద్దన్నం మొగుడైతే మిరవై పెళ్ళామంటారు, అది లేకపోతే దిగదు.
కృష్ణయ్య, మంట తగ్గిపోయింది. అసలు నువ్వు ఊతే ఎలాంటి మంట అయినా తగ్గిపోద్ది.
అసలు నిన్ను పచ్చిమిరప ఎవరు కొరకమన్నారు? ఏది పడితే కొరికేయటమేనా? అలవాటు లేని వాళ్ళు మిరపకాయ కొరకూడదు, గోప గుయ్యమని మండిపోద్ది.
ఏ
మిరపకాయ విషయంలో మీలాంటి అలవాటు లేని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఏ పెళ్ళైతే మీ ఆవిడ కొరకదా పచ్చి మిరప?
మమ్మల్ని కట్టుకునే వాళ్ళు పుట్టకతోనే మిరపకాయలు కొరుకుతారు. వాళ్ళు ఇప్పుడు కొరికినా మండదు.
నేను కొరుకుతా కొరుకుతా.
కొరుకు తావా కొరుకు.
ఏమోయ్ మైనా గోరింక పెద్ద గోపాలకృష్ణ, రేపు కప్పల తీర్థం, నీతో చాలా మాట్లాడాల్సింది. సిద్ధంగా ఉండు, పొద్దున్నే వస్తా.
నేను రాను, నా మనసేం బాలేదు.
మనసు ఎప్పుడు బాగోదండి, దాన్ని ఎలాగైనా మనమే బాగు చేసుకోవాలి. అసలు మా తుర్రు పిట్టరావు గారిని చూసి నేర్చుకోవాలండి.
తుర్రు తుర్రు పెట్టరావా?
అవునండి,
వాడెవడు?
రావా
ఉన్నాళ్ళండి ఒక కష్టాల మనిషి. ఆడికి వచ్చిన కష్టాలు ఈ ప్రపంచంలో ఎవ్వరికీ రావండి. ఆడు పుట్టగానే వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, పెరిగే లోపల వాళ్ళ బాబు చచ్చిపోయాడు. వాటా ఆస్తి కోసం మారేడు తల్లి వాతలు పెడితే వాత వచ్చి ఒక కాళ్ళు లాగేసిందండి. ఆడు ప్రేమించిన అమ్మాయిని పక్కింటాడు చేసుకున్నాడండి. ఆ అత్తేమో అప్పులు పట్టుకెళ్ళిపోయారు. అయినా సరే కొంచెం కూడా ఫీలింగ్ అవడండి. కాలువ గట్టిని ఎల్లకెల్లా పడుకుంటాడండి. నేల అమ్మనుకుంటాడండి, ఆకాశాన్ని అయ్యి అనుకుంటాడండి. ఈ ఊరు మొత్తం వాడి ఆస్తి అనుకుంటాడండి. ఆడు ప్రేమించిన అమ్మాయి ఫోటో జేబులో పెట్టుకుంటాడండి. కుండెడు కళ్ళు తాగి నాకేంట్రా కట్టమని చెల్లియో చెల్లకని పాడుకుంటాడండి.
ఆ తుర్రు పెట్టరావుని ఒకసారి చూడాలనుంది, చూపించవా?
ఆడు కనపడ్డండి, ఆడు కనపడ్డండి.
ఏ ఏ అంటే
ఇలాంటి వాళ్ళ కష్టాలు మరిపించడానికి నేను అల్లుకున్న అబద్ధపు మనిషి అండి తిరుపెట్టరావంటే. చూసారా చూసారా, మీరు కష్టం మర్చిపోయి నవ్వారా లేదా?
ప్రతి మనిషి ఇలా ఉండగలిగితే ఎంత బాగుంటుంది.
అందుకేనండి రేపు పొద్దున్న మీరు కప్పల తీర్థంగా రావాలి. రంగులే రంగులు.
కప్పలు
సుబ్బిగా ఎలా నువ్వు
వస్తారండి సాయంత్రం మామూలు పడేయండి.
గోపాలకృష్ణ, గోపాలకృష్ణ, రే రంగా, గోపాలకృష్ణ ఎక్కడ్రా?
కప్పల చెప్తావు నక్కల పెడదావో. అమ్మ అమ్మ అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
నన్ను తీసుకొస్తారా చెప్పి మీరే చెప్తారా? ఉండండి, మీ పని చెప్తా.
ఏమండి కప్పల తీర్థం కృష్ణుడు.
హాయ్ హాయ్, ఏయ్ కృష్ణ, పరంధామ, వాసుదేవా, మాట్లాడవయ్యా. ఓయ్ మాట్లాడటం లేదేంటి?
ఆగండి, నేను మాట్లాడిస్తా కదా. ఓ కృష్ణ పరంధామ, మీ రెండో ఆడొస్తుంది.
సత్యమావే.
వీటిని సీతమూర లింగాలు అంటారండి. ఆడవాళ్ళు కళ్ళు మూసుకుని ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే కట్టాలన్నీ తీరిపోతాయంటే తిరగండి. మళ్ళటనే.
గోపాలకృష్ణ, రే రంగడా, ఎక్కడ గోపాలకృష్ణ? గోపాలకృష్ణ, ఏయ్, ఎంత వెతకాలి నీకోసం. పద పద, ఇద్దరం కలిసి వద్దాం అనుకున్నాం కదా, నన్ను వదిలేసి ఒక్కడే వచ్చేసావేంటి?
అయ్యో, ఆ పాడూరు పడవ పోటీకి ఈ రేవు కొట్టుకొచ్చేసింది.
ఆ వస్తుంది వస్తుంది. అమ్మా తల్లులారా, పెట్టిన దండాలు చాలమ్మా, దేవుడు పారిపోతాడు, వెళ్ళండి. మేము సొంత విషయాలు మాట్లాడుకోవాలి, వెళ్ళండి. ఇదిగో ఇప్పుడు నువ్వు నేను చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కూర్చో.
ఫింగర్ బుచ్చి, అప్పల తల్లి ముందు ఎదురు బుదురుగా ఎవరు మాట్లాడుకోకూడదు.
అమ్మో,
కళ్ళు మూసుకుని అన్నీ ఆవిడికి చెప్పుకోవాలి. ఆవిడ ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పు. కళ్ళు మూసుకుని చెప్పుకో.
నువ్వు కళ్ళు మూసుకో, దండ పెట్టుకో. అమ్మా, అమ్మోయ్ కప్పల తల్లి, నీ సాక్షిగా చెప్తున్నాను, నాకు కృష్ణ అంటే చాలా ఇష్టం.